Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Congress Party సీనియర్ నాయకులు Charakonda Venkatesh గారు ఉన్నారు. సార్, నిన్న సెక్రటేరియట్లో సీఎం ప్రెస్ మీట్ మీరు కూడా చూసే ఉంటారు. ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత brs నాయకులు చెప్తున్నారు అది సెక్రటేరియట్ కాదు మరో గాంధీ భవన్ అని చెప్పేసి brs నాయకులు చెప్తున్నారు. ఎట్లా చూస్తున్నారండి వాళ్ళ వ్యాఖ్యల్ని?
అంటే ఇప్పుడు దొరలకు మొత్తం కూడా ఏమవుతుందంటే ప్రజా పరిపాలన సాగుతూ ఉన్నది కాబట్టి దొరలకు ఏం కనిపిస్తుంది అంటే పబ్లిక్ ఎక్కువ కనిపించదు వాళ్ళకు. అంటే వాతావరణం అనేది ఒక డెమోక్రటిక్ అట్మాస్ఫియర్ కనిపించదు వాళ్ళకు. అంటే గాంధీ భవన్ అయినా గాంధీ భవన్ అయినా లేకపోతే ప్రజాభవన్ అయినా సెక్రటరేట్ అయినా ఎవరైనా రావచ్చు. ఇప్పుడు అక్కడ ఎవరున్నారు అంటే రిపోర్టర్స్ కామన్గా అంటే ఎవరైతే అంటే మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఉన్నారు కదా సెక్రటరేట్లో. అంటే మొత్తము కార్యకర్తలు Congress Party కార్యకర్తల గుమ్మిగూడి అక్కడికి రాలే కదా. అంటే వాళ్ళకి ఏంటంటే ఇన్ని ఏండ్లు పరిపాలించినటువంటి kcr కు ఆ brs పార్టీకి కేవలం దురహంకారపూరితమైనటువంటి ఆ కన్సర్నే కనిపిస్తుంది తప్ప నిజంగా ప్రజల యొక్క ఆలోచనని, ప్రజల యొక్క దగ్గరగా అవుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. కాబట్టి వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతారు. ఈరోజు ప్రజలు కర్రగాల్చి వాతలు పెట్టినటువంటి పరిస్థితిలో వాళ్ళకు దిక్కుదోయని పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడతారు, ప్రజలు ఎవరు పట్టించుకోవట్లేదు. అది
ఇప్పుడు మొన్న అసెంబ్లీలో cm revanth reddy kcr ని ఉద్దేశించి ఎన్ఆర్ఐ కోటా అంటుంటే నిన్న బీజే brs నాయకులు చెప్తున్నారు మాది ఎన్ఆర్ఐ కోటా అంటే మీది మేనేజ్మెంట్ కోటా అని చెప్పేసి brs నాయకులు చెప్తున్నారు. ఏం చెప్తారు దీని మీద?
అంటే రేవంత్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారో ప్రజలకు తెలుసు. కింది స్థాయి ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీని అసలు కష్టకాలంలో ఉన్నటువంటి ఈ పార్టీని పెద్ద ఎత్తున ప్రజల దగ్గరకు తీసుకెళ్ళి ప్రజలకు కనెక్ట్ చేసి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు అంటే Congress Party అంటేనే పేద ప్రజల పార్టీ. అంటే Congress Party అధికారంలోకి రావడం అంటేనే పేద ప్రజల అధికారంలోకి రావడం. కాబట్టి ఈ యొక్క కనెక్షన్ని kcr తర్వాత అంతకుముందు ఉన్నటువంటి కొన్ని పార్టీలు కనెక్షన్ తెంపేసింది. కాబట్టి ఆ తెంపేసినటువంటి పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు అసలు కాంగ్రెస్ పార్టీని పేద ప్రజలకు కనెక్ట్ చేయాలని విపరీతమైనటువంటి కృషి చేసి ఎంతో పట్టుదలతో ఎంతో శ్రమించి రాత్రింపగలు శ్రమించి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండు. అంటే చాలామందికి ఇది ఏంటంటే Congress Party అధికారంలోకి వస్తుందా, అసలు ఏంది Congress Party, అసలు Congress Party ప్రజల మధ్యలో ఉందా అనే ఒక అనుమానం ఉండే. కానీ రేవంత్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా చాలా స్పష్టంగా ఎప్పుడైతే kcr కు ప్రజలకు మధ్యలో సంబంధాలు తెగిపోయినాయి, అంటే మేనేజ్మెంట్ చేసింది ఎవరు అని అంటే kcr ఏ, ప్రజలకు సంబంధం లేకుండా అంటే పోల్ మేనేజ్మెంట్ కానీ అదేవిధంగా ఇతరుల పార్టీలను నాయకులను కొనుగోలు చేసేటువంటి మేనేజ్మెంట్ కానీ, అంటే మేనేజ్మెంట్ కోటా అనేది brs పార్టీ కదా, ప్రజల కోటా, మేము ప్రజల నుంచి వచ్చినటువంటి కోటా మాది. కాబట్టి ప్రజల కోటా ఇది తప్ప ఇది అంటే మేనేజ్మెంట్ కోటనో లేకపోతే ఇంకో కోటనో కాదు. కాబట్టి ఇది స్పష్టంగా ప్రజలు రేవంత్ రెడ్డి గారి మీద విశ్వాసంతో, రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో, రేవంత్ రెడ్డి గారి మీద భరోసాతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసారు. కాబట్టి ఈరోజు ప్రజానాయకుడిగా ఆయన ఎన్నుకోబడ్డాడు కాబట్టి ప్రజా పరిపాలన కొనసాగుతుంది.
దీన్ని ఈ దృక్పథంతో చూడాలి తప్ప ఈరోజు అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో మేనేజ్మెంట్ కోటా అనేది ప్రజలు అసలు ఆ యొక్క ఆ సభలను ఉద్దేశించి మాట్లాడినటువంటి కేటీఆర్ కానీ హరీష్ రావుని కానీ నిజంగా ఇప్పుడు ప్రజలు ఇంకోటి కోరుకుంటా ఉన్నారు. మీరు స్పష్టంగా ఒకటి ఆలోచన చేయాలి. ఏంటంటే ప్రజలకు ఈ వేదిక ద్వారా పాపులర్ టీవీ ద్వారా నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఏంటంటే ప్రజల ఆలోచన ఏమున్నదంటే ఈరోజు ఇంత అవినీతి, లక్షల కోట్ల అవినీతి చేసినటువంటి kcr కుటుంబం జైలుకు పోతేనే వీళ్ళ కసి అంటే ఆరిపోతుంది తప్ప, లేదంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇది ఏదైతే భరోసా పెట్టుకున్నారో ఆ భరోసాని ఏ ఏ రూపంలో చూడాలనుకుంటారు అంటే ఫస్ట్ కేటీఆర్ను జైలుకు పోవాలి, అవినీతి చేసినోడు జైలుకు పోవాలని ప్రజలు అనుకుంటారు. కాబట్టి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు మీరు చూడండి, ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఎట్లా ఉండాలంటానికి ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి హాస్పిటల్లో ఉంటే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు అంటే ప్రజా పరిపాలన అంటే ప్రజాస్వామ్యం నిలబడాలంటే ప్రజాస్వామ్యం ప్రడవిల్లాలంటే ఇగో ఈ విధంగా ఉండాలనే ఒక సంకేతం చూపించాడు. అంటే మాజీ ముఖ్యమంత్రి హాస్పిటల్ ఉంటే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అక్కడికి వెళ్ళి పరామర్శించాడు. అంటే ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుంది ప్రజాస్వామ్యానికి? ప్రజాస్వామ్యానికి సంకేతం ఏముంటుంది ఇంతకంటే? కాబట్టి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అంటే కాంగ్రెస్ పాలన అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల సంక్షేమం, ప్రజల యొక్క అభివృద్ధి, ఆ దేశ అభివృద్ధి, రాష్ట్రాల అభివృద్ధి. కాబట్టి ఈ దృక్పథంతో చూడాలనేదే. అంటే మేనేజ్మెంట్ కోటాని ఇంకో కోటాని వాళ్ళు మాట్లాడి వాళ్ళ యొక్క పరువు తీసుకోవడమే తప్ప ఇంకేం లేదు.
ఇప్పుడు నిజంగా cm revanth reddy అన్నట్టు మాజీ సీఎం kcr తన ఎలక్షన్స్ టైంలో నేను నెక్స్ట్ హైట్రిక్ కొడతానని చెప్పే దిశగా అరవై కోట్లు ఖర్చు పెట్టి ల్యాండ్ క్రూజర్ కారు నిజంగా కొన్నారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారే మా ముఖ్యమంత్రి గారు చెప్పాడు కదా, అంటే అతనికి ఎవరైతే అంటే ఇంటెలిజెన్సీ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళే చెప్పారు కదా, స్వయంగా నిన్న ప్రకటించారు కదా. కాబట్టి ఈరోజు అది వాస్తవమే కదా, ప్రజలకు మధ్యలోకి వెళ్ళింది కదా ఈరోజు వార్త అంతా కూడా. అంటే kcr చేస్తాడంటానికి ప్రజలు నమ్ముతారు, అంటే kcr చెప్పేటివన్నీ అబద్ధాలే కదా, అంటే ఒకటి చెప్పి ఒకటి చేస్తాడు. కాబట్టి ఈరోజు kcr ఏ దొంగతనం చేసినా లేకపోతే ఎంత అవినీతి చేసినా కూడా ఖచ్చితంగా ప్రజలు నిజంగానే చేసిరంటానికి చాలా ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఆధారాలను బట్టి kcr చేసిండంటానికి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సాదాసీదా ప్రభుత్వం, అంటే ఎట్లాంటి ఆడంబరాలు లేనటువంటి ప్రభుత్వం. ఎక్కడ కూడా మీరు చూడండి రివ్యూలు చేస్తూ ఉంటుంటే ఆ అధికారులతోటి కానీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతోటి సెక్రటరియట్లో రివ్యూ చేస్తూ ఉంటుంటే ఒక సాదాసీదా ప్రభుత్వం, అంటే అంత ఒక డెమోక్రటిక్గా. అంటే అంతకుముందు kcr ఏం చేసేవాడు, ముఖ్యమంత్రి ఉండి ఎవరన్నా అంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు మాట్లాడించిన వాడ, అదేవిధంగా మంత్రులు ఉండేవాళ్ళ కేబినెట్లో, అంటే సంతకాలు చేయించుకొని వచ్చేది, కేబినెట్ తీర్మానం అయిపోయింది అన్నది ఎక్కడన్నా కనిపించేదా? కానీ ఈరోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒక డెమోక్రటిక్ వేలో ఈరోజు సాదాసీదా కుర్చీలో కూర్చొని, మామూలు కుర్చీలో కూర్చొని ఎక్కడ ఆడంబరాలు లేకుండా, కాన్వాయ్ కూడా చూడండి తన సొంత కారులోనే ఈరోజు ఆయన వెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈరోజు అప్పుల కుప్పలుగా చేసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడడం కోసం మా నాయకుడు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రజలకు చూడండి, ఒక ఒక గొప్ప మాట మాట్లాడిండు. ఏదైతే మేము సిక్స్ గ్యారంటీస్ ఇచ్చినామో ఆ సిక్స్ గ్యారంటీలు అనేది కడ అంటే వెనకగా ఉన్నటువంటి ఏదైతే పేదవాడు ఉన్నాడో ఆ పేదవాడికి అందేటువంటి ప్రభుత్వం మాది కాబట్టి అటువైపుగా మీరు అధికారులు పనిచేయాలని చెప్పాడు.
కానీ కానీ ఇప్పుడు మీరేమో ప్రజల్ని నమ్మించి మోసం చేసి మభ్యపెట్టి ప్రలోభం పెట్టి సిక్స్ గ్యారంటీస్ ద్వారా చెప్పిన మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీని అమలు చేయలేదు, రైతు బంధును అమలు చేయలేదు, మెగా డిఎస్సి అమలు చేయలేదు, గ్రూప్ టూను అమలు చేయలేదు, గ్రూప్ టూ వాయిదా వేశారు అని చెప్పేసి brs నాయకులు చెప్తున్నారు. ఇదంతా చెప్తున్నారు వాళ్ళు.
సార్ ఇరవై రోజులు అయింది ప్రభుత్వం వచ్చి, అంటే ఈ రోజుతోటి ఇరవై ఒకటి రోజు, ఇరవై ఒక్క రోజులల్లా అంటే మేమన్నాం, మేము మొదట్లో ఈ సిక్స్ గ్యారంటీస్ను ఖచ్చితంగా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పాము. కాబట్టి ప్రజలు మా మీద భరోసాతో, విశ్వాసంతో, నమ్మకంతో మాకు ఓట్లు వేసారు. ప్రజలకు ఓపిక ఉంది, వీడికి వీళ్ళకు ఓపిక లేకపోతే ఏం చేయాలి చెప్పండి. అంటే వీళ్ళకి ఇప్పుడు ఏదైతే అవినీతి చేసినటువంటి అది ఆ డబ్బులు ఉన్నాయో అవినీతి చేసినటువంటి డబ్బులన్నా మీరు తీసుకొచ్చి ఇవ్వండి. మన అంటే మేము ఈ ఏది ప్రజాభవన్లో మేము ఈ ప్రజావాణి పెడితే అక్కడ ఒక లేడీ వచ్చి అంటే మాకు సమస్య పరిష్కారం కాలేదని చెప్పేసి పోయి ఆ లక్ష రూపాయలు మా దగ్గరకు వస్తే మేము ఇచ్చినామని చెప్పిండు కదా, మా ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్పారు కదా. అంటే మేము ప్రజల యొక్క సమస్యను పరిష్కరించడానికి లక్షల కోట్లు మీరు కాజేశారు కదా, ఆ డబ్బులు తీసుకురండి, ఆ డబ్బులు బయటకు తీయండి. అంటే ఎట్లాగో మా ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరా లేకపోతే సిబిఐ ఎంక్వైరా అవన్నీ త్వరలో జరగబోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మేము ఏమంటున్నామంటే అవినీతి చేసినటువంటి ఏదైతే తిన్నటువంటి దాచుకొని దోచుకున్నటువంటి దోచుకుని దాచుకున్నటువంటి ఏదైతే ఏదైతే సంపద ఉందో ఆ డబ్బులన్నింటిని కూడా కక్కిస్తాడు రేవంత్ రెడ్డి గారు అని ముందే చెప్పినాం కాబట్టి అది జరగబోతుంది. మేమేమంటున్నామంటే అది జరగకముందే kcr, కేటీఆర్, హరీష్ రావు, కవిత, అదేవిధంగా సంతోష్ రావు, మీ కుటుంబం ఏదైతుందో మీరందరూ కూడా దోచుకున్నటువంటి డబ్బులు తీసుకొచ్చి పంచండి తెలంగాణ ప్రజలకు. మేము ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు ఏదైతే రైతు రుణమాఫీ ఉందో ఈ ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఖచ్చితంగా కూడా అమలు చేస్తాము. కాబట్టి ఈ ఇరవై ఇరవై ఒక్క రోజుల్లోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక కొంచెం అంటే మేము ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఏంది చెత్త కుప్పలు తయారు చేసినటువంటి ఆర్థిక మాంద్యం అంటే నిజంగా తెలంగాణ అనేది ఇంత అప్పుల కుప్పగా తయారవుతుందా అని చెప్పేసి ఎవరు కూడా అనుకోలే. కానీ అంటే గతంలో మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు, మా ముఖ్యమంత్రి చెప్పినట్టు ఇది ఇది గతంలో ఉండే కాబట్టి దీన్నే మేము ఇప్పుడు తవ్వి తీస్తున్నాం కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలని చెప్తా ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు అంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే Congress Party నాయకులుగా ఉన్నారో, అలాగే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ నాయకులుగా ఉన్నారో వాళ్ళేమో వాళ్ళకు టికెట్లు రాక భంగపడి టీఆర్ఎస్ పార్టీలో వెళ్ళినారు. kcr మళ్ళీ హైట్రిక్ కొడుతున్న నమ్మకంతో వాళ్ళు వెళ్ళినారు. ఇప్పుడేమో టీఆర్ఎస్ ప్రభుత్వము గెలవలేని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీని వీడిన వాళ్ళందరూ కూడా పశ్చాత్తాపంతో ఉన్నారంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే మా నాయకుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్పాడు, అంటే రెండు సంవత్సరాల నుంచి kcr నుంచి మనము తెలంగాణ ప్రజలు విముక్తి చేయబోతున్నామనే సంకేతం ఇచ్చిండు మాకు.
మాకు నమ్మకం ఉండే, ఎవరైతే నమ్మకం లేనటువంటి వాళ్ళు ఉన్నారో, పనిచేయలేనటువంటి వాళ్ళు ఉన్నారో, కొంతమంది కొంతమంది kcrతో కుమ్మక్కైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళే పోయిర్రు. ఎవరు నిజాయితీగా ఉండి ఇక్కడ నిజాయితీగా ఉండి అంటే రేవంత్ రెడ్డి గారి సైన్యంలో పనిచేసి ఆ నాయకుని నాయకత్వంలో సైన్యంగా పనిచేసినటువంటి ఎవరైతే సైనికులు ఉన్నారో వాళ్ళంతా మిగిలిపోయినాము. ఎవరైతే అపనమ్మకం ఉండి అవతల కోవటిజం చేసిరో వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కాబట్టి ఈరోజు మేము ఏమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిజంగా పనిచేసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
వాళ్ళు మళ్ళీ వస్తానంటే తీసుకుంటారా? వాళ్ళు వస్తానంటే తీసుకుంటారా మళ్ళీ?
ఇక అది నాయకత్వం అంటే ఈరోజు పార్టీ ఉంది అంటే ప్రభుత్వం కాదు కదా ఆలోచించాల్సింది, అంటే పార్టీ ఆలోచించాలి. అది పార్టీకి సపరేట్ ఉండదు కదా వ్యవస్థ. కాబట్టి పార్టీ ఆలోచన చేస్తే దానికి సంబంధించి ఖచ్చితంగా ఆ వ్యవహారం నడుస్తుంది. మేము మేము చెప్పదలుచుకున్నాం అంటే ఒక ఉద్యమకారులుగా రేవంత్ రెడ్డి గారి దగ్గర సైనికులుగా పనిచేసినటువంటి వాళ్ళగా మాకు తెలుసు, గత పదిహేను సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో ఎవరైతే మేము పనిచేసినటువంటి వాళ్ళమునో మాకు గతంలో కూడా పదవులు కాంగ్రెస్ పార్టీలో పదవులు వచ్చినామంటే మేము ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి గారు పోయి అడగలే, ఎన్నడూ కూడా మాకు ఈ పదవులు ఇవన్నీ అడగలే. ఆయనకు తెలుసు ఎవరైతే పనిచేసిరో, ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పార్టీకి శ్రమ శ్రమతో కూడినటువంటి వ్యవహారం చేసిరో వాళ్ళందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం ఇస్తాడు. నేను పీసీసీ అధికార ప్రతినిధి రెండుసార్లు స్పోక్స్ పర్సన్ అయినా, తర్వాత జనరల్ సెక్రటరీ అయినా, ఏనాడు కూడా నేను పోయి రేవంత్ రెడ్డి గారిని నాకు ఈ పదవి అని అడగలే. ఆయనకు తెలుసు ఎవరు ఎఫిషియన్సీ ఎంత, ఎవరు కష్టపడతారు, ఎవరు ఏందని తెలుసు. కాబట్టి ఈరోజు ప్రభుత్వంలో సముచిత స్థానం కల్పిస్తాడు. మేము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దగ్గరకు పోయి మాకు ఇది కావాలని మేము అడగాల్సిన అవసరం లేదు, ఆయనకు తెలుసు. కాబట్టి అన్ని అంటే అందరికీ సామాజిక న్యాయం కోణంలో అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఖచ్చితంగా ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం.